వావ్, బూరెలు.
ఏం తీసుకొచ్చినావు? వావ్, మురుకులు.
ఏయ్, నువ్వైతే కాకరకాయ.
అవునా, వడియాలు.
వామ్మో, ఏ లడ్డూలు
ఇదేంటి? కాకరకాయ ఫ్రై.
లడ్డూలు కూడా
లడ్డా ఒకటి తినొచ్చా?
సగం సగమే, ఒక్కొక్కటి కాదే, సగం సగం
ఏంటంటే
ఏం కట్టే ప్రేమతో నీకు కొంచెం పెడతా
వాసన చూడాలి.
thank you.
చూడండి.
ఏ పులిహోర, ఓయ్
తెచ్చింది ఎవరు, పెట్టింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్, నేను తెస్తే అది పెట్టి అది తీసుకుంటుంది.
ఏమైంది ఈ రోజు అందరూ అదే చేసిండ్రు.
నా పేరు అందరు పొగడాలి కదా, అందుకే ఇగో నీది నీకే పెడుతున్నా.
పులిహోర
పులిహోర కూడా,
ఆహా ఆహా, ఆగే ఇంకో లడ్డు ఇంకెవరికి ఇవ్వాలి?
ఏ పులిహోర కూడా అందరికీ
అందరికి
తర్వాత అడిగా.
ఓకేనా?
ఇదెవరు?
సరస్వతి లడ్డు, వరలక్ష్మి లడ్డు వద్దా?
ఏనాయినా మరో లడ్డు కావాలా?
లడ్డు కావాలా? నేను తినిపిస్తా. ఈ లడ్డు నేను తినేస్తా.
ఎవరిది?
ఏ పకోడి తినుండే, కొంచెం చలికాలం కారం కారం ఘాటుగా. ఏ ప్లేట్ కొంచెం ఇటు పెట్టవా, నా కడుపు అంత వండి పెట్టడానికి.
కడుపు అంటుంది
కడుపు అంటుందంట.
జరా హెల్ప్ చేయండి అమ్మా.
ఎన్నో నెల
5వ నెల అనుకుంటా.
అనుకుంటా అంటే తెలియదు ఆమెకు.
అనుకుంటా, అవే
అనుకుంటా, సరిగ్గా గుర్తుకు లేదు.
అనుకోకుండా జరిగింది కాబట్టి తెలియదు కదా.
బూరెలు
బూరెలు, మురుకులు, పకోడి.
ఇంకా
ఏ బూరెలు టేస్ట్ ఎట్లున్నాయో చెప్పలేదు.
టేస్ట్ ఉన్నాయి కానీ
సూపర్ ఉన్నాయి,
నువ్వు ఎట్లున్నావో గట్టిగా అట్లే ఉన్నాయా?
సూపర్.
చాలా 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 సూపర్.
నేను ఎట్లు నాలా ఉన్నాయా?
ఇలాగనే
మీలానే
అవునా? అనసూయ నిన్నే అడుగుతున్నా, ఎట్లున్నాయి బూరెలు?
నాకు నచ్చలే.
చూడండి, తెచ్చుకున్న బాక్సులు అయితే అన్ని ఖాళీ చేసేసినాము. కడుపులు గిట్ట బరువు అయిపోయినాయి. ఎక్కడోళ్ళు అక్కడ ఎట్లా కూర్చుర్రో చూడండి. అవో కడుపులు అయితే బరువు అయిపోయినాయి, టిఫిన్లు ఖాళీ అయిపోయినాయి. లేవడానికి గిట్ట ఓపిక లేదు.
అంతే కదా, లేకపోతే తింటారు.
లేపాలా? లేపాలా?
నేను లేస్తాను. ఆకలి అయితే అయిపోయింది, నిద్ర వస్తుంది.
మీరు చేసిరా ఎంజాయ్?
ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినాం,
ఫుల్. మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికో ప్లాన్ చేసుకుందాం.
చేసుకుందాం.
ఒక్కసారిగా ఫ్రెండ్స్ అందరూ ఇలా కలుసుకుంటే ఆ సంతోషాలకు హద్దులే లేవు చూడండి. అసలు వీళ్ళందరూ ఎవరు అని మీరు అనుకుంటున్నారా? మా చిన్ననాటి స్నేహితులండి. అంటే 5th నుంచి 10th వరకు ఒకే దగ్గర చదువుకున్న చిన్ననాటి స్నేహితులనమాట. అయితే మేమందరం ఫోన్లో మాట్లాడడం తప్ప ఇలా కలుసుకోవడం తక్కువ అనమాట. ఏదో సంవత్సరానికి ఒకసారి ఏదన్నా ఫంక్షన్లు అయితే లేదా ఇట్లా కలుసుకుందామని ముందుగా ప్లాన్ వేసుకుంటే మాత్రం ఇలా కలుసుకుంటాము. ఫోన్లలో అయితే మాట్లాడుకుంటాము. అయితే ఈరోజు వనభోజనాలకు వెళ్దామని ముందుగా వారం రోజు సంది ప్రిపేర్ అయినామన్నమాట. ఇంకొంతమంది ఫ్రెండ్స్ రాలేకపోయిర్రు, అంటే కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయిర్రు అనమాట. ఇంకొంతమందినే ఇలా కలుసుకున్నాము. మరి ఈరోజైతే మేము శంషాబాద్ దగ్గరలో నరుకూడ అనే గ్రామం ఉంది. అక్కడ అమ్మపల్లె టెంపుల్ ఉంటుంది, అలాగే కాళీమాత టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కు వెళ్దామని ముందుగా అనుకొని ఇక్కడికి వచ్చాము.
అయితే ముందుగా దీపాలు వెలిగిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు కార్తీక మాసం కదా, అలాగే గుడికి వచ్చినాం కదా, అందుకనే ముందు దేవుని దర్శనం చేసుకొని అలాగే దీపాలు వెలిగిద్దామని ఇంకా దీపాలైతే ఈ విధంగా అందరం ఒకే దగ్గర కూర్చొని వెలిగిస్తున్నాం. చూడండి, ఇలా ఒకే దగ్గర అందరం కలిసి దీపాలు వెలిగించడం గిట మా అదృష్టమే అనుకుంటా. అంటే ఎప్పుడు కాలనీలో పక్క వాళ్ళతో కలిసి వెళ్తుంటాం కదా, కానీ ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్న ఫ్రెండ్స్, అది చిన్ననాటి ఫ్రెండ్స్ ఒక దగ్గర కలుసుకొని ఇలా దేవుని సన్నిధిలో దీపాలైతే వెలిగిస్తున్నాం అన్నమాట. ఒకరికి ఒకరం మాట్లాడుకుంటూ ఈ విధంగా దీపాలు వెలిగించాలి, ఆ విధంగా పువ్వులు పెట్టాలి, ఈ విధంగా బొట్లు పెట్టాలి, ఆ విధంగా మాట్లాడుకుంటూ ఒకరి సహాయం ఒకరం తీసుకుంటూ ఈ రోజైతే దీపాలు ఈ విధంగా వెలిగిస్తున్నాం. ఇంకా ఈ అమ్మపల్లి టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అన్నమాట. శంషాబాద్కు దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టెంపుల్కు వస్తుంటారు. అలాగే ఫోటోషూట్లు కానీ సినిమాలు కానీ ఇక్కడ తీస్తుంటారు అనమాట. చాలా ఫేమస్ అయిన గుడి, పురాతన గుడి అనమాట ఇది. చాలా ఏండ్ల పురాతన గుడి, కానీ ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది. శనివారం ఆదివారం వస్తే చాలు గుడి నిండా జనాలే ఉంటారన్నమాట. ఇంకా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి జనాలు చాలా ఉన్నారు. ఈ రోజైతే శనివారం అనమాట మేము వచ్చింది. శనివారం రోజు చాలా జనాలు ఉన్నారు. మాకు ప్లేస్ లేక ఇక్కడ గజస్తంభం దగ్గర కింద దీపాలు వెలిగిస్తున్నాం అన్నమాట. ఇంకా ఇదే గజస్తంభము, అక్కడ కూడా అందరూ వెలిగిస్తుర్రు. ఇదే అమ్మపల్లె టెంపుల్ అన్నమాట. టెంపుల్ లోపల వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ వీడియో తీయడానికి అనుమతి లేదు. ఇక్కడ గజస్తంభము, ఈ గజస్తంభం దగ్గరే మేము ఇలా దీపాలైతే వెలిగించినాము. వెలిగించడం గిట అయిపోయింది. ఇలా అందరము కలిసి మెలిసి మాట్లాడుకుంటూ దీపాలు వెలిగిస్తుంటే అసలు మాకు దీపాలు వెలిగించినట్టే లేదు చూడండి, క్షణాలలో అయిపోయినట్టు అనిపించింది అనమాట. ఇంకా టెంకాయలు తీసుకొచ్చి ఇక్కడ టెంకాయలు కొడుతున్నాము. అంటే లోపల అనుమతి లేదనమాట, దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి కదా, అందుకని టెంకాయలన్నీ ఇక్కడ గజస్తంభం పక్కన గుడికి ఎదురుగా ఇక్కడన్ని టెంకాయలు అయితే పగలగొడుతున్నాము. ఇక్కడ సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాల గిట కొంతమంది టెంకాయ నీళ్లతో అభిషేకం మాత్రం చేస్తుర్రు.
ఇప్పుడు దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చేస్తున్నాం అనమాట. దర్శనం అయిపోయింది, ఇంకా బయటికి వచ్చేస్తున్నాం. ఇంకా అక్కడి నుండి ఎక్కడ పోవాలనేది ఆలోచిస్తున్నాం అనమాట. ఎక్కడైతే మనం మాట్లాడుకోవడానికి ఫ్రీగా ఉంటుందనేది ఒకరి మీద ఒకరు పంచులేస్తూ మాట్లాడుకుంటున్నాం. ఇంకా ఇదంతా పెళ్లి మండపము. ఇక్కడ పెళ్లిళ్ళు గిట అవుతాయి అనమాట. అమ్మపల్లె టెంపుల్లో చాలా పెళ్లిళ్ళు అవుతాయి, పెద్ద ప్లేస్ అనమాట. ఇంకా గంగ కాడికి వెళ్ళాలంటే ఇక్కడ నుండే దారి అనమాట, అందుకే వెళ్తున్నాం. ఇదే గంగ అనమాట. ఒకప్పుడు సింహరాశి సినిమా షూటింగ్ ఇట ఇక్కడ జరిగింది. సింహరాశి సినిమాలో లాస్ట్ సీన్ ఉంటుంది కదా, ఫైటింగ్ అయ్యే సీను, ఆ సీను ఇక్కడే తీసిరనమాట. హీరోని గిట ఈ గంగలో దుంకుతుంది. ఆ సీన్ మీరు చూస్తే ఈ గంగ అనేది మీకు గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు మేమందరం అక్కడ గంగ దగ్గర వెళ్ళి ఫోటోలకు మాత్రం పోజులు అయితే ఇస్తున్నాము. ఎందుకంటే ఎక్కడ పోయినా మనకు ఫోటోల పిచ్చి కదా, ఆ విధంగా ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు అయితే దిగడం జరిగింది. మళ్ళీ అందరం ముచ్చట్లేస్తూ ఒకరి మీద ఒకరు పంచులు వేసుకుంటూ పైకి వచ్చేస్తున్నాం. ఇప్పుడు టెంపుల్ చుట్టూ పరిసరాలు అయితే మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ టెంపుల్ పక్కకి మొత్తము ఇరుపక్కల ఇలా ఉంటుందన్నమాట. టెంపుల్ ఆ లోపలికి ఉంటుంది. ఇంకా మేము దర్శనం అయిపోయిందిగా, ఇక బయటికి వెళ్ళిపోతున్నాము. అంటే ఎక్కడ భోజనాలు చేద్దాము, మంచి ప్లేసు ఎక్కడ దొరుకుతుంది అని వెతుకుతున్నాము. అక్కడ వాళ్ళను కూడా అడుగుతున్నాము. ఇంకా వీళ్ళు అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డబ్బుల కోసం అడుగుతుండ్రు. ఇంకా మా ఫ్రెండ్ శోభ మాత్రం మా అందరి తరఫున వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. వాళ్ళు అలా పాట పాడుతుంటే బాగా నవ్వొచ్చిందనమాట. మమ్మల్ని అందరినీ అడ్డుకొని డబ్బుల కోసము. ఇంకా అక్కడ ప్లేస్ బాగలేదని ఇంకా నరకూడకు దగ్గరలోనే, అంటే ఈ అమ్మపల్లి టెంపుల్కు దగ్గరలోనే 2 కిలోమీటర్ల దూరంలో కాళీమాత టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం అనమాట. ఎందుకంటే మేము వనభోజనాలు చేయాలంటే పచ్చటి చెట్ల మధ్య చేయాలని మేము అనుకొని ఇక్కడికి వచ్చాము. అయితే ఇక్కడ కాళీమాత టెంపుల్ గుడి మూస్తారని తొందర తొందర వెళ్ళిపోతున్నాము. అంటే టైం ఇప్పుడు 12 అవుతుంది. 12 గంటలకి టెంపుల్ మూస్తారంట. అందుకని ఒకరిని వట్టక ఒకరు ఈ విధంగా వెళ్ళిపోతున్నాం అనమాట. టెంపుల్ చూడండి ఎంత బాగుంది అంటే కొత్తగా నిర్మించిండ్రు ఈ మధ్యనే, చాలా బాగుంది టెంపుల్.
చూడండి చక్కటి టెంపుల్. ఇంకా అందరు వెళ్ళిపోయారు, ఇంచుమించు 12 అయ్యింది కదా, అందరూ దర్శనం చేసుకుర్రు వెళ్ళిపోయారు. అమ్మపల్లె టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడ కాళీమాత టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వస్తారంట. మేము ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్ కు రావడము. దగ్గరలోనే కాబట్టి ఇంకా వచ్చినాము. కానీ వచ్చినందుకు మాకు మంచి జరిగింది, మంచి ప్లేస్ అన్నమాట. ఇంకా అందరము ఇలా ఒకరిని బటక ఒకరము అన్ని గుళ్ళు తిరుగుతూ దర్శనం అనేది చేసుకుంటున్నాం అన్నమాట. అంటే చుట్టుపక్కల చాలా గుళ్ళు ఉన్నవి అదనమాట. చూడండి చక్కటి టెంపుల్. ఇంకా అన్ని టెంపుళ్ళు తిరుక్కుంటూ వెళ్తున్నాం ఒకరిని బటక ఒకరం. ఇంకా ఆకలి అవుతుంది కదా, 12 దాటిపోయింది. ఇదే కాళీమాత టెంపుల్ అనమాట. లోపల కాళీమాత చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇంకా మేమందరం దర్శనం చేసుకుంటున్నాం. గుడి బయట ఆవరణంలో అందరం ఉన్నాం అనమాట. ఇది గుడి లోపల. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అందరం గుడి వెనకాల మంచి ప్లేస్ చూసుకొని వనభోజనాలు చేద్దామని సందడి సందడిగా కూర్చున్నాం అనమాట. మరి మా వనభోజనాల సందడి ఏ విధంగా ఉందో మీరే చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. వీళ్ళందరూ మా చిన్ననాటి ఫ్రెండ్స్ అనమాట. అంటే బాల్య చదువుల్లో చదువుకునే ఫ్రెండ్స్ అనమాట. అంటే 5th నుంచి 10th వరకు చదువుకున్న ఫ్రెండ్స్ అనమాట. మేము అప్పటి నుండి ఇప్పటి వరకు ఇలా కలిసి మెలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అదే విధంగా ఈ రోజు కూడా మేము ఎంజాయ్ చేయడానికి వనభోజనాలకు వచ్చినాము. ఇక్కడ
ఏం టెంపుల్?
కాళీ కాళీ మందిర్,
నరకూడ దగ్గర
కాళీమాత.
కాళీ మందిర్.
అమ్మపల్లి టెంపుల్, అలాగే కాళీమాత టెంపుల్ వచ్చినాము.
కాళీమాత.
అయితే మేము అందరము ప్రతి ఒక్కరము ఎవరి బాక్స్ వాళ్ళు తీసుకొచ్చినాం అనమాట. ఎందుకంటే స్కూల్ డేస్లలో అంటే మనం చదువుకునే టైంలో రోజు బాక్స్ తెచ్చుకునే వాళ్ళం కదా, ఆ విధంగానే ఈ రోజు బాక్సులు తెచ్చుకున్నాం అనమాట. ఒకరి నుండి ఒకరు షేర్ చేసుకుంటాము, ఒకరి భోజనము ఒకరు షేర్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తాం అనమాట. మరి ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరినీ మీకు పరిచయం చేస్తాను. అనసూయ
హాయ్ అండి.
పరిచయంగా,
హాయ్ అండి, నా పేరు అనసూయ. మా చిన్ననాటి స్నేహితురాలు టెర్రసి గార్డెన్ ఇందిరా గారు. ఆమె చాలా డెవలప్ అయ్యారండి యూట్యూబ్ ఛానల్లో, మీకు అందరికి తెలిసిన విషయమే. మాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు వనభోజనానికి వచ్చాము. ఇక్కడ ఒకరికొకరు వంటలు చేసుకొని వచ్చి షేర్ చేసుకొని తిని ఎంజాయ్ చేయడానికి వచ్చామండి.
వరలక్ష్మి.
హాయ్, నా పేరు వరలక్ష్మి. అందరితో పాటు టెంపుల్కి వచ్చాను.
హాయ్, నా పేరు సరస్వతి. మేము చిన్నప్పటి స్నేహితులము. స్కూల్ మేము ఇక్కడికి వనభోజనానికి వచ్చినాం.
మేడం గారు.
30 years తర్వాత.
hi అండి, నా పేరు శోభ. మేము కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో వనభోజనం చేస్తే చాలా మంచిదని మా చిన్ననాటి ఫ్రెండ్స్ తోటి అందరి తోటి కలిసి వచ్చాము. ఇక్కడ అమ్మపల్లి గుడికి వచ్చాము. ఇక్కడ కాసేపట్లో మేము వనభోజనం చేయబోతున్నాము.
భోజనాల కోసం వెయిటింగ్.
హాయ్ అండి, నా పేరు అనిత. మేము ఇప్పుడు ఇక్కడికి వనభోజనానికి వచ్చాము. మేము చిన్ననాటి ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది సైదాబాద్.
హాయ్ అండి, నా పేరు బుజ్జిరాణి. చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంతము 5th నుంచి 10th వరకు.
అక్క
10th తర్వాత
class
నేను బయట ఉన్నా, గుడికి వచ్చిన తర్వాత
ఎక్కడోళ్ళం అక్కడ దూరం ఉన్నాము. ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ ఈరోజు రావాలని అందరం అనుకొని వచ్చాము. ఇంకా కొంచెంమంది ఫ్రెండ్స్ మిస్ అయినారు, వాళ్ళను కూడా గుర్తు చేసుకుంటున్నాము.
వాళ్ళుంటే ఇంకా బాగుండేది, వాళ్ళుంటే ఇంకా బాగుండేది. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు అనమాట.
అంతే.
ఇక్కడ ఉన్న వాళ్ళమంతా హైదరాబాద్ చుట్టుముట్టే అనమాట, దగ్గర దగ్గర ప్లేస్లలోనే ఉంటాము.
కూకట్పల్లి, అత్తాపూర్, సైదాబాద్,
సైదాబాద్,
చేవెళ్ళ,
చేవెళ్ళ,
నవపేట,
నవపేట్, షాద్ నగర్,
శంషాబాద్.
శంషాబాద్.
శంషాబాద్ అంత దగ్గర దగ్గరే అనమాట. ఇంకొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళు ఉంటే ఇంకా బాగుండేది. ఇప్పుడు మేము తెచ్చుకున్న బాక్సులు ఒక్కొక్కరిగా ఇక్కడ పెడుతున్నాము.
అదే నేనేం కాదే ఈజీ తెచ్చుదాం తెచ్చిన, అదేదో తెచ్చిందంట.
చూడండి మా బాక్సులు ఎలా ఉన్నాయో, పెద్ద పెద్ద
ఏది ఏం
అంతా పులిహోరలే వచ్చినాయి.
బాక్సులు కాకుండా చిన్న బాక్సులు.
పట్టు నిమ్మకాయ.
చూడండి, మళ్ళీ నాకు ఎక్కడ పోయినా మొక్కల బాధే ఉంది. ఫ్రెండ్స్ మొక్కలు తెమ్మన్నారు, మళ్ళీ ఫ్రెండ్స్ కోసం అయితే మొక్కలు తీసుకొచ్చిన. ఇక అడిగిన ఫ్రెండ్స్ కి మొక్కలు ఇస్తున్నా.
Thank you.
చాలా thank you,
అందరు తీసుకోండి, అందరు తీసుకోండి, ఎవరికి మొక్కలు అవసరం అందరు తీసుకోండి.
Thank you.
నాకు కూడా
Okay okay, అందరూ షేర్ చేస్తుంది.
Thank you Indira.
thank you.
thank you.
మన గార్డెన్ కి ఒకసారి రండి,
ఓకే.
వస్తాయి,
అందరం వస్తాం.
అందరు ఖచ్చితంగా రావాలి.
ఓకే.
అక్కడికి వస్తాం మేము.
అవునా?
అదేంది మొగులు గిద్ద.
ఉల్లిగడ్డ
చిట్టి బాక్స్ లో కర్రీ తెచ్చిన
అంత అన్నం అయితే సరే, నాకు ఎక్కువ అయిపోయి అక్కడ పెట్టాలి సార్.
పెట్టండి.
వావ్, బూరెలు.
ఏం తీసుకొచ్చిన?
ఏ ఏంటి కాకరకాయ?
అవునా, వడియాలు.
వామ్మో,
ఇదేంటి?
లడ్డూలు
ఏ లడ్డు?
కాకరకాయ ఫ్రై, లడ్డా ఒకటి తినొచ్చా?
లడ్డూలు కూడా సగం సగమే, ఒక్కొక్కటి కాదే, సగం సగం
ఏంటంటే
ఏం కట్టే ప్రేమతో నీకు కొంచెం పెడతా.
వాసన చూడాలి. తెచ్చింది ఎవరు, పెట్టింది ఎవరే?
thank you.
చూడండి,
ఏ పులిహోర.
తెచ్చింది ఎవరు, పెట్టింది ఎవరు?
ఓయ్
చూడండి ఫ్రెండ్స్, నేను తెస్తే అది పెట్టి అది తీసుకుంటుంది.
ఏమైంది ఈ రోజు అందరూ అదే తెచ్చిండ్రు?
నా పేరు అందరు పొగడాలి కదా, అందుకే ఇగో నీది నీకే పెడుతున్నా.
పులిహోర
పులిహోర కూడా, ఏ పులిహోర కూడా అందరికి
ఆహా ఆహా, ఆగే ఇంకో లడ్డు ఇంకెవరికి రాలే?
అందరికి.
తర్వాత అడిగా.
ఓకేనా?
ఎవరు
సరస్వతి లడ్డు, వరలక్ష్మి లడ్డు వద్దా?
ఏనాయనా మరో లడ్డు కావాలా?
లడ్డు కావాలా? నేను తినిపిస్తా. ఈ లడ్డు నేను తినేస్తా.
ఎవరిది?
ఏ నువ్వులలో దావే?
ఆ నువ్వులు అవన్నీ వేసి
తింటా తింటా.
ఏ పకోడి తినుండే, కొంచెం చలికాలం కారం కారం ఘాటుగా.
ముఖ్యమైనది చట్నీ అమ్మా. కార్తీక మాసము ఉసిరికాయ చట్నీ.
ఏ ప్లేట్ కొంచెం ఇటు పెట్టవా, నా కడుపు అంత వంగి పెట్టడానికి.
కడుపు
కడుపు అంటుంది
జరా హెల్ప్ చేయండి అమ్మా.
ఆగుతుందక్క. ఎన్నో నెల
5వ నెల అనుకుంటా.
అనుకుంటావా?
అనుకుంటా, అంటే తెలియదు ఆమెకు.
అనుకుంటా
అనుకుంటా సరిగ్గా గుర్తుకు లేదు.
అనుకోకుండా జరిగింది కాబట్టి తెలియదు కదా.
ఏ ఒక్కటి ఎవరు వదలకుండా తినాలి.
మంచి
ఇది వివాహ భోజనం కాదు, వన భోజనం. వనదేవతకి కోపం వస్తది.
ఇది ఏందమ్మా ఇది?
బూరెలు.
బూరెలు, మురుకులు, పకోడి,
ఇంకా అన్నం
తర్వాత పులిహోర పెట్టుకుందాం ఇక తినండి.
అయితే అన్నం పెట్టుకోకూడదు ఇంకా.
వంకాయ కూర,
బగారా గుత్తరకాయ.
ఇప్పుడు వంకాయ కూర చేసినావా?
నేను అనుకున్నా చేస్తుంది అని గుర్తొచ్చింది నాకు, గుర్తొచ్చింది ఇంటి దగ్గర ఇది బగారా అవన్నీ వేసుకొస్తున్నావు అనుకున్నా.
2 రోజులు అయినా చేసి,
అంటే చాలా రోజులు అవుతుంది కదా అందుకు.
సండే, రేపు వస్తే ఆదివారం, ఎన్ని రోజులు అవుతుంది.
ఏ బూరెలు టేస్ట్ ఎట్లున్నాయో చెప్పలేదు.
టేస్ట్ ఉన్నాయి కానీ గట్టిగా
సూపర్ ఉన్నాయి,
నువ్వు ఎట్లున్నావో గట్టిగా అట్లే ఉన్నాయా?
సూపర్.
చాలా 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 సూపర్.
నేను ఎట్లు నాలా ఉన్నాయా?
ఇలాగనే
మీలానే
అవునా అనసూయ, నిన్నే అడుగుతున్నా, ఎట్లున్నాయి బూరెలు?
నాకు నచ్చలే.
బాగుంది.
ఇది
నాదే.
ఇదేం చట్నీ?
ఉసిరిగా ఉందో చూడే లాస్ట్లో.
ఓయ్ బా, స్మెల్ మస్తు వస్తుంది.
ఏ తినే టమాటా చట్నీ ఇష్టమని పండు టమాటాలతో చేసిన.
ఉసిరికాయ తినాలి.
ఉసిరికాయ ఇది.
ఉసిరికాయనా ఎవరిదే?
అందరికీ వేయండి.
తినండి తినండి. కాకరకాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ, పులిహోరలు, వడియాలు, మురుకులు, చపాతీలు. వావ్, ఇవన్నీ కడుపులలో పడతాయా?
పట్టియాలి, ఇది అయిపోయిన
పట్టియాలి.
వెనక బ్యాగ్లో
తర్వాత కూర
ఇంకా బ్యాగులా? ముందు కడుపు బ్యాగులు వేయండి.
ఉసిరికాయ
కాదు, కార్తీక మాసం ఉసిరికాయ తినాలని.
అందుకే
నువ్వు తెచ్చినావు ఉసిరికాయ?
వరలక్ష్మి తెచ్చింది.
ఆహా, వరలక్ష్మి వాళ్ళ అమ్మ కొంచెం ఫేమస్ వంటలల్లా కదా ఆమె?
మోమిన్పేట అంటే ఇక్కడ
ఏ బాగా చేస్తుంది తెలుసు.
చేవలే కాదు, కులక్షర్ల కులక్షర్ల
ఇది ఎవరిది? ఇది ఈమెది కదా.
వరలక్ష్మి బాక్స్ తెస్తుండే కదా స్కూల్కి, మంచిగా ఉంటుండే కర్రీస్, చాలా బాగా
కులక్షర్ల
తిన్నావా?
చేస్తుండే.
మీకు గుర్తుంది బాగానే.
నా అయ్యో మేము అంతా ఒక దగ్గర కూర్చొని తింటుంటాం కదా.
మేము అన్నీ తింటుంటాం.
బుజ్జిరాని, నేను, సరిత, విజయ, వరలక్ష్మి.
దాంబడ్డ బలకడ తింటాం. దాంబడ్డ బలకడ పాడిమాలకలు
దబ్బరకలు అవును, రోడ్ దాటిపోదుము కదా.
గుర్తుందా అవే?
అవును. ఈ కాకరకాయ రాయలసీమ స్పెషల్ పొడి దోశ పొడి కలిపి చేస్తారనమాట.
నాకైతే
తీసుకోవే
ఏం పొడి కలిపి?
పుట్నాల పొడి
శనగిత్తనాల పొడి. అక్కడ
అంటే పుట్నాల పౌడర్.
ఒకటే వేస్తావా?
శనగిత్తనాలు అంటే పల్లీలు అంటారు అక్కడ మన
ఏయ్,
ఆహా, వేరుశనగ.
సైడ్ తెలుగులో.
స్పెషల్ అయితే ఒకటే వేస్తావా?
ఇదో శోభ
ఏ ఒక్క ముక్కి నేను తింటాను.
టేస్ట్ చూడండి.
మా ఉట్టిగా తింటే బాగుంటుందా?
ఉత్తగా తినొచ్చు,
సూపర్ ఉంటుంది.
అవునా?
స్నాక్స్ మాదిరి కూడా తినొచ్చు దీన్ని.
రాయలసీమ స్పెషల్ అంట కాకరకాయ. ఫ్రెండ్ బుజ్జిరాని తెచ్చింది, అందరం అయితే తింటున్నాము.
పొడి వేసి
చూడండి మా భోజనాలు అయితే రంగరంగ వైభవంగా ఇలా
ఇందమ్మా
చూసిన లాని కింద పడేది ఫోన్ చేసి.
ఇలా తింటున్నాము.
ఇందా.
నాన్న పెట్టుకుర్రా.
చాలు చాలు, నాకు బాగుంది.
బాగుందా? ఉత్తగా తినొచ్చేది దాన్ని నీకు వేయలేదు.
వెళ్దామా?
వేయలేదు నీకు.
ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ అంటే ఇదే కదా. చూడండి, తెచ్చుకున్న బాక్సులు అయితే అన్ని ఖాళీ చేసేసినాము. కడుపులు కూడా బరువు అయిపోయినాయి. ఎక్కడోళ్ళు అక్కడ ఎట్లా కూర్చుర్రో చూడండి. అవో కడుపులు అయితే బరువు అయిపోయినాయి, టిఫిన్లు ఖాళీ అయిపోయినాయి. లేవడానికి గిట్ట ఓపిక లేదు.
అదే కదా, లేకపోతే తింటారు.
లేపాలా లేపాలా?
నేను లేస్తలే. ఆకలి అయితే అయిపోయింది, నిద్ర వస్తుంది.
నాకైతే కడుపు నిండా లేదు.
తెచ్చిన బాక్సులు తిన్నాం కదా, నిద్ర వస్తుందంట. పడుకోవడానికి కూడా మంచిగా ఉంది. కానీ ఏమో అనుకుంటే ఇంటికి ఎప్పుడు పోయేది.
ఇక్కడ
రేపు పోదాం.
ఇది ఫ్రెండ్స్ మనం ఈ రోజు వనభోజనాల కథ ఈ విధంగా ఉందన్నమాట. మరి మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. మీరు చేసిరా ఎంజాయ్?
ఫుల్
Full enjoy.
Full.
Full enjoy చేసినాం.
మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికో ప్లాన్ చేసుకుందాం.
చేసుకుందాం త్వరలోనే.
అదే అంటున్నా.
అన్వరి బేగం ఇంటి.
అన్వరి బేగం ఇంటికా ఫ్రెండ్? అన్వరి బేగం ఇంటికి నెక్స్ట్.
అన్షీకి పప్పు అన్నం నచ్చట్లేదు, అందుకనే బిర్యానీ కావాలి.
అందుకే బిర్యానీ కావాలంట,
ఇప్పుడు మేము పప్పులు తినలేకపోయినాం,
నాన్ వెజ్.
అందుకే బాక్స్లలో అట్లే వదిలేసినావు.
నెక్స్ట్ బిర్యానీ పార్టీ.
Hi Anwari, how are you? ఇక మేము అందరం ఈ రోజు వనభోజనానికి వచ్చాము. అయిపోయింది, ఈ నెలతో ఇది ముగిసిపోయింది. నెక్స్ట్ Month మీ ఇంటికి లంచ్కి వస్తున్నాం.
Next month.
మీరేగా చెప్పారు, అందరం వస్తున్నాం. ఇంకా 50 మెంబర్స్తో వస్తాము. ఓకేనా? బాయ్.
బాయ్ బాయ్, అందరు బాయ్ చెప్పండి.
50 అంటే భయపడతారు.
బాయ్.
బాయ్.